అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. ఇగచ్చే bathukamma chiralu ఇగ్గొగ్గొగ్గో దాటినాయి, అంగడి దాటినాయి, మన చేతులకు వచ్చే అయిపోయింది. ఇక మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళు రెడీగా ఉండుర్రి, సిద్ధంగా ఉండుర్రి. ఈ బతుకమ్మ చీరలు, ఈ ఇందిరమ్మ చీరలు కట్టుకోవాలి, మీరు బతుకమ్మ ఆట ఆడాలి. ఇక అచ్చే అచ్చే పాయే పాయే అని చెప్పేసి ఏ కేసీఆర్ 300 చీరనే ఇచ్చిండు, మేము 800 రూపాయల చీర ఇస్తున్నాం, 850 రూపాయల చీర ఇస్తున్నాం అని చెప్పేసి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం ముచ్చట్లు చెప్పిండ్రోల్లా, మామూలు ముచ్చట్లు అనోల్లా. అయిపోయింది సావు కబురు చల్లగా చెప్పింది మన మంత్రి seethakka. ఏం చెప్పింది ఎరక నానోల్లా? ఇక ఈ తాప బతుకమ్మ చీరలు అయిపోయా లేవు, అయితలేవు, నేతన్నలు టయానికి అందియలేరు, బతుకమ్మకు బతుకమ్మ చీరలు ఇత్తలేమోహో అని చెప్పిండు. ఏం చెప్పిర్రోళ్ళ మొన్నటిదాకా? revanth reddy అన్న 2 చీరలు ఇత్తాండు, కేసీఆర్ ఒకటే చీర ఇత్తాండు, అవి కూడా కట్టుకొని పనికిరాని చీర ఇత్తాండు. ఇక మేమైతే 850 రూపాయలు బనారస్ చీరలు, కంచి, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, ఇంకే పట్టు, ఆ పట్టు ఈ పట్టు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలగలిపి ఉన్న పట్టు చీర ఇస్తాను, ఎన్నడు ఎన్నడు కనీ వినియరు కానీ పట్టు చీర ఇస్తున్నామని చెప్పి రానోళ్ళ. ఈ చీర ఒక్క చీర బతుకమ్మకిత్తాం, ఒక చీర సంక్రాంతికి ఇత్తాం. సంక్రాంతి పండుగ ఎందుకు నాదాను కావాలి, మన పక్క రాష్ట్రమైన ఆంధ్రాలో ఘనంగా జరుపుకుంటారు. నిజంగా బతుకమ్మ పండుగను చిన్నసూపు చూస్తా ఉన్నాడు revanth reddy. తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకైన బతుకమ్మ పండుగను చిన్నసూపు చూసి తెలంగాణలో ఎక్కడ కూడా ఏ ఏర్పాట్లు చేయలే బతుకమ్మ పండుగ కొరకు, వీధి దీపాలు ఏర్పాటు చేయలే, కాలిపోయిన బుగ్గలు వేయలే, రోడ్లు మరమ్మత్తు చేయలే, బతుకమ్మ ఘాట్ల వద్ద ఏర్పాట్లు చేయలే, చెత్తా చెదారం క్లీన్ చేపియలే, సాఫ్ సఫాయి కార్యక్రమాలు నడుస్తలే, యాడి చెత్త అన్నే ఉన్నది. చెత్త కొండు పోవడానికి ట్రాక్టర్లను పెడితే ఆ ట్రాక్టర్లలో డీజిల్ పోయడానికి పైసలు లేవు ముఖ్యమంత్రి revanth reddy తానా, సర్కారు తానా. పాలన కుంటుపడ్డది పల్లెలలో, సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు, జడ్పీటీసీలు లేరు, వార్డు మెంబర్లు లేరు. వాళ్లకు ఆ గ్రామ పంచాయతీ ఆఫీసర్లను పెట్టిన గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు జీతాలు లేవు. ఇగో ఈ కథ ఉన్నది రాష్ట్రంలా. నిజంగా ఎన్నో ఏండ్ల నుంచి సాంప్రదాయంగా మన ఆత్మగౌరవానికి ప్రతీకైన బతుకమ్మ పండుగను జరుపుకుంటూ వస్తా ఉన్నాం. పోయిన 10 ఏళ్ళు అధికారికంగా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో బతుకమ్మ పండుగ నిర్వహించబడ్డది. పోయిన తాప ఆంక్షలు విధించిర్రు బతుకమ్మ పండుగకు. ఈ తాప మంచిగా నిర్వహించుకోమని చెప్తారేమో అంటే ఈ తాప వచ్చే వరకు, బతుకమ్మ పండుగ వచ్చే వరకు మన తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేకుండా తీసి పడేసిండు. బతుకమ్మని పక్కకు వారేసి ఏదో ఉత్తి చేయి మొండి చేయి చూపెట్టిండు. తెలంగాణ తల్లికి ఉట్టిగా చేయి పెట్టిండు తప్ప, చేయి గుర్తు పెట్టిండు తప్ప ఇంకేమి పెట్టలే. బతుకమ్మని తీసేసిండు. బతుకమ్మని తీసేసి ఇందిరాగాంధీ పేరు పెట్టి ఇందిరమ్మ చీరలను పంపిణీ చేస్తారట. కేసీఆర్ చీరలను ఇయ్యలేదు కదా, బతుకమ్మ చీరలు అని ఇచ్చిండ్రు. ఇప్పుడు మరి కేసీఆర్ చీరలు ఇయ్యలేదు కానీ బతుకమ్మ చీరలను ఇచ్చిర్రు, కానీ మరి కేసీఆర్ కిట్ అని పేరెందుకు పెట్టిండ్రు అంటారు ఇలా కాంగ్రెస్ నాయకులు మాట్లాడతారు. కేసీఆర్ కిట్టు అని పేరు పెడితే కేసీఆర్ కిట్టే ఉంచిండ్రా, దాన్ని బాలింత కిట్టు అని పేరు మార్చి మూలకు వాడేయలేరా, అట్లనే ఉంచిండ్రా?
పేర్లు మార్చుకుంటా పేర్లు అది చేసుకుంటా ముంగడికి పోబడుతురు. కొత్తగా పథకాలు పెట్టిర్రు వాళ్ళు, వచ్చిన పథకాల పేర్లు మార్చుకుంటా. ఇందిరా క్యాంటీన్లు, ఇందిరా క్యాంటీన్, అన్నపూర్ణ క్యాంటీన్లు, హైదరాబాద్ అక్షయ పాత్రే హైదరాబాదు, ఆదరించమని దాచిన చోచుట చాచిన దోషిట అక్షయ పాత్రే హైదరాబాదు అనేది పేరు పోయింది అన్నపూర్ణ క్యాంటీన్లతో. ఈ అన్నపూర్ణ క్యాంటీన్లు 5 రూపాయలు జేబులల్లో ఉంటే చాలు, ఒక కూర, ఒక చారు, ఒక వాటర్ ప్యాకెట్, కడుపు నిండా బువ్వ, 5 రూపాయలకు భోజనం దొరుకుతుంది. దానికి కేసీఆర్ క్యాంటీన్లని పేరు పెట్టలే కేసీఆర్. కానీ ఏం చేసిండ్రు ఈ దుర్మార్గమైన పాలనలా, ఈ నీచమైన పాలనలా, ఇది నేనంటున్న మాట కాదు, ఇది జనం అంటున్న మాట. ఈ పాలనలో ఎమర్జెన్సీని తీసుకొచ్చి ఆగం చేసి దేశం మొత్తం ఆగమయ్యేటట్టు చేసిన ఇందిరాగాంధీ గారి పేరు పెట్టిండ్రు. అన్నపూర్ణ క్యాంటీన్లకు ఇందిరా క్యాంటీన్లని పేరు పెట్టిండ్రు. పథకం చేంజ్ చేసి ఆ పథకంలో మెనూ ఏమైనా చేంజ్ చేయండి, ఓ పల్లి పట్ట, లేకపోతే ఉడకబెట్టిన కోడిగుడ్డ, లేకపోతే ప్రోటీన్ అందించేది, ఓ కూర ఓ సాంబార్ పెడుతుండ్రు కదా, దాంట్లో ఏమైనా చేంజ్ చేయండి, ఓ అరటి పండ, ఓ పండ, లేకపోతే ప్రోటీన్ ఇచ్చే ఐటమ్ ఏదైనా పెట్టుండ్రి. గది పెడితే ఓ తరీక్ అంటారు, ఓ లెక్కుంటారు, అబ్బా కాంగ్రెస్ వాళ్ళకు దిమాక్ ఉన్నది రా భయ్ అంటారు. పేరు మారుస్తే ఏమని అంటారా? పేరు మార్చడంలో అర్థమేమున్నది? దాని కేసీఆర్ క్యాంటీన్ పేరు లేదు కదా, అన్నపూర్ణ క్యాంటీన్ ఉన్నది కదా. ఇక ఇదంతా తీస్తే భాగవతం ఏడుకోబోతుంది. కానీ మొత్తం మీద ఈ ఇందిరమ్మ పేర్లు మార్చి మరి బతుకమ్మ చీరలుగా ఉన్న వాటికి ఇందిరమ్మ చీరలు అని పేర్లు మార్చి మరి చీరలు పంపిణీ చేస్తున్నామోహో. కార్పొరేషన్ చైర్మన్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు కేసీఆర్ హయాంలో చీరలు మంచి ఇయ్యలేరు, మేము మంచి ఇస్తాం అని చెప్పేసి డబ్బా కొట్టిర్రు, డబ్బాచారంకి పోయిండ్రు, డాంబాచారానికి పోయిండ్రు. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటయ్యా అంటే చేతులు లావట్టేసిర్రు సర్కారులు. ఈ బతుకమ్మ పండగ కంట చీరలు ఇత్తలేరట. మరి నేతన్నల మీద వదిలేసిండ్రు భారం, నేతన్నల మీద వదిలేసిండ్రు, తప్పు నేతన్నల మీద రుద్దుతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. నేతన్నలు టయానికి చీరలు అందియలేకపోయిండ్రు, అందుకే ఈ బతుకమ్మకు చీరలు ఇస్తలేమని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎప్పుడల్లా వీళ్ళకి ఆర్డర్స్ పోవాల్సింది ఎప్పుడు? జనవరి ఆర్ ఫిబ్రవరి 9-10 నెలల టైం ఉంటే వాళ్ళు నిమ్మలంగా పనిచేసుకొని ఏడాదంతా పనిచేసి bathukamma పండుగ వరకు చీరలు అందిస్తారు. ఈ బతుకమ్మ పండుగ అయిపోగానే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆర్డర్స్ పోవాలి వాళ్ళకు, వాళ్ళ వచ్చే బతుకమ్మ పండుగకు. అట్లా ప్రాసెస్ నడిచింది పోయిన ప్రభుత్వంలో. ఈసారి తక్కువ ఇచ్చిండ్రు, లేటుగా ఇచ్చిండ్రు. అంత 3 నెలల కింద అప్పచెప్పిర్రట. తెల్లుందాకా కష్టపడుండ్రి, పొద్దుందాకా కష్టపడుండ్రి, రాత్రింబవళ్ళు కష్టపడుండ్రి అంటే అవుతుందా నేతన్నలతోని? బతుకమ్మ చీరల ముఖ్య ఉద్దేశం ఏందోల్లా? నేతన్నల కడుపు కొట్టద్దు, నేతన్నలకు తినడానికి బుక్కడి బువ్వ దొరకాలి, మళ్ళా ఆనాడు రోజులు రావద్దు, సిరిసిల్ల ఉరిసిల్లగా మారింది, మళ్ళా సిరిసిల్ల సిరిసిల్లగా మారాలి అని చెప్పేసి bathukamma chiralu అని చెప్పేసి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నేతన్నలకు ఇంత బుక్కడి బువ్వ దొరకాలి, నేతన్నల ఆత్మహత్యలు ఆగాలి, నేతన్నల వలసబోవుడు ఆగాలి అని చెప్పేసి బతుకమ్మ చీరల ఆర్డర్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు పాలిస్టర్ చీరలు ఇచ్చిండ్రు, వీళ్ళు బెదురు కట్టుకోవడానికి పనికొచ్చే చీరలు ఇచ్చిండ్రు, గీ ముచ్చట్లు మాట్లాడిండ్రు. కట్టుకున్నోళ్ళు కట్టుకున్నారు, కట్టుకోనోళ్ళు కట్టుకోలే. కానీ అక్కడ బతికింది ఎవరు? నేతన్న బతికిండు. ఇవాళ ఏం చేసిండ్రు? పోయిన బతుకమ్మ పండుగలకు చీరలను పెట్టేసి ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చీర ఇచ్చిండ్రు. ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి చీరలు ఇచ్చిండ్రు. ఇప్పుడు 800 చీర ఇచ్చినాము, అయ్యా 700 చీర ఇచ్చినాము అని అంటే అందులో డ్వాక్రా గ్రూపులలో ఉన్న మహిళలు ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ డ్వాక్రా గ్రూపులలో ఉండరు. డ్వాక్రా గ్రూపులలో ఉన్న వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఉంటాయి మళ్ళా. కానీ ఆడ 300 చీర ఇచ్చినా గదే లెక్క అయింది. ఇంకా అంతకంటే ఇప్పుడు తక్కువనే లెక్క అవుతుంది. ఎందుకంటే మీరు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లల్లా పావల వంత ఆర్డర్లు కూడా ఇయ్యలే. ఇప్పుడు సిరిసిల్ల నేతన్నకు మనం ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి అసలు ఎందుకు లేట్ అయింది, నేతన్నల మీద నెట్టేయడానికి గల కారణం ఏంది, ఇప్పుడు ఎందుకు లేట్ అయింది అనేది ఒకసారి సిరిసిల్ల నేతన్నకు మనం మాట్లాడదాం. ఏం చెప్తారు, వాళ్ళకి ఆర్డర్లు ఎప్పుడు వచ్చినాయి, ఏం కథ అనేది.
వక్రతుండ మహాకాయ కోటి.
రైట్ అన్న, నమస్తే అన్న, మనము లైవ్లో షూట్లో ఉన్నాం.
నమస్కారం.
ఇప్పుడు bathukamma chiralu అని అన్నారు కదనే, ఇప్పుడు మీకు ఆర్డర్స్ ఎప్పుడు ఇవ్వాల్సింది ఉండే?
అవును.
ఇప్పుడు ఏమంటుర్రంటే నేతన్నలు టయానికి చీరలు ఇయ్యలేరు, అందియలేరు, మేము ఇచ్చిన ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి టయానికి అందియలేరు, అందుకే ఇప్పుడు బతుకమ్మకు చీరలు ఇయ్యలేకపోతున్నాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా కాంగ్రెస్ నాయకులు. ఎప్పుడు ఇచ్చేది ఉండే అన్న మీకు ఆర్డర్స్ ఎప్పుడు ఇచ్చేది ఉండే? తప్పిదం వాళ్ళదా మీదా, ఏం చెప్తారు దీని మీద?
వాస్తవానికి మేడం, మనకు ఆర్డర్ అనేది మనకు ఇవరకు మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు జనవరి ఫిబ్రవరిలోనే మనకు ఆర్డర్లు ఇచ్చేది. ఆర్డర్లు ఇస్తే మనం సెప్టెంబర్ లాస్ట్ టైంలో లాస్ట్ వరకు మనకు చీరలు అందేది. మనకు సెప్టెంబర్ తర్వాత మళ్ళీ 10-15 రోజులలో మళ్ళీ ప్రాసెసింగ్ యూనిట్ పోయి మళ్ళీ ఎక్కడెక్కడ జిల్లాలకు చేరి మనకు ఆడబిడ్డలందరికీ కూడా చీరలు ఇచ్చేది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేటుగా ఇవ్వడం వల్ల డిజైనింగ్ చేయడం లేటు అయింది, కాస్టింగ్ లేట్ అయింది, మళ్ళీ కూలీ రేట్ అని ఇట్లా తదితర అన్ని సమస్యలతోని లేట్ చేసిండ్రు.
మీకు ఎన్ని రోజులు అవుతుంది బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి?
అది మొన్న ఏప్రిల్ మేలో ఇచ్చిళ్ళు, మేలో
మే అంటే జూన్, జూలై, ఆగస్ట్ అంతా 3 నెలలు అవుతుంది.
ఆగస్టు అంత 3 నెలలు అవుతున్నది. అది కూడా యారని కూడా పెట్టిన వాళ్ళందరికీ దాదాపు ఒక 49 మందికి మాత్రమే యారని పూర్తి స్థాయిలో అందరికి ఇవ్వలేదు. అది దాదాపు 9,000 10,000 మగ్గల లోపే మాత్రమే నడుస్తున్నాయి ఇవి చీరలు.
పోయిన తాపలు కేసీఆర్ హయాంలో ఎన్ని నడిచేటివి?
దాదాపు 25,000 మగ్గల వరకు నడిచేది.
ఇన్ టైంలో ఇవ్వడం వల్ల చీరలు అందేది, అందరికి కూడా చీరలు అందినాయి మేడం అది. కానీ ఇది లేట్ ఇవ్వడం వల్ల ఈ రోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ మా సంబంధించినటువంటి ఆ పోగు కనిపించకపోవడం, చేయకపోవడం, దాదాపు 30 ఏళ్ళ యువకుని కూడా ఇబ్బంది అవుతున్నది ఆ చీరలు నెయ్యనంటే.
ఎందుకు అంత టఫ్ డిజైన్ ఇచ్చిర్రా?
టఫ్ డిజైన్ ఇచ్చిండు, దానికి అర్థం కానటువంటి డిజైన్లు పెట్టి ఆ ఇబ్బందులకు గురి చేసినాం. ఎందుకంటే కార్మికులను ఇబ్బందులకు గురి చేసే విధంగా అది ఆర్డర్ ఇచ్చి లేదంటే మేము నాణ్యమైన చీరలు అందిస్తాం చేస్తామని చెప్తున్నారు. కానీ ఇది కూడా అది అవాస్తవం అని చెప్పి చెప్తున్నాం మేడం.
అంటే నాణ్యంగా ఉన్నదా నిజంగానే?
నాణ్యత ఎంత అనిపిస్తలేదు మేడం. ఎందుకంటే ఈ రోజు మనకు నేత కార్మికులకు అని చెప్పి గతంలో కేసీఆర్ గారు ఆత్మహత్యలు చేయాలి అని మంచి లక్ష్యంతో పెట్టిండు.
అవు.
దాన్ని మేము ఇది కొనసాగిస్తామని చెప్పి కేవలం మాటలకి పరిమితం చేస్తున్నారు తప్ప వీళ్ళు ఇక్కడ కూడా చేతలో చూపిస్తలేదు మేడం. ఇప్పటికి బతుకమ్మ స్టార్ట్ అయింది, బతుకమ్మ వరకు ఆడబిడ్డలందరికీ ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఎల్లుండి అయితే ఇప్పుడు దాదాపు కొన్ని ప్రాంతాల్లో ఎల్లుండి బతుకమ్మ నిమజ్జనం ఉంది మేడం. ఇక్కడ దాదాపు ఇప్పుడు ఉన్నాయి.
అవు, ఏడొద్దుల్లో జరిగేటివి కూడా ఉంటాయి. అవు.
ఉదాహరణకు మన దక్షిణ కాశీ పేరుగాంచినటువంటి వెమ్లాల్లో ఎల్లుండే ఉంది మేడం. ఇప్పుడు ఇంకా చీరల అంశమే లేదు, ఆ మాట లేదు, ముచ్చట్లేదు. ఇక బతుకమ్మ చెల్లింది, పోయిన ఏడాదే ఇవ్వలేదు ఆడబిడ్డలకు, ఇంకెక్కడి నుంచి వస్తాయి మేడం? ఇప్పుడైతే ఎక్కడ కూడా దీని ఊసేయలేదు.
అంటే ఇవి కలర్ కలర్లు ఉన్నాయా లేకపోతే ఒకటే కలర్ ఉన్నాయా అన్ని చీరలు?
అంటే వీళ్ళు ఒకటే సింగిల్ గా ప్లేన్ కలర్ వేసి డిజైనింగ్ చేస్తారన్న మేడం, పెయింటింగ్
మొత్తం ఒకటే కలర్
ఒకటే కలర్
చీర, ఒకటే కలర్ కానీ దాని మీద డిజైనింగ్ వేరు.
డిజైనింగ్ మేడం వేరు.
ఏ కలర్లో వస్తుంది చీర అందాదా?
రకరకాలుగా ఉన్నాయి మేడం కలర్లు.
అంటే చూడాలా చూడాలని ఆశ ఉండే, ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తుర్రంటే,
చూడాలంటే ఇది కేవలం అది మన అది ఒకటి ఉంది మేడం, అది ఆ దర్వాజా ఏదో కోడిని పెట్టి ఇక తినాలి తినాలి, అదిగో కోడి ఇదిగో లెక్క అన్నట్టు ప్రభుత్వం వివరిస్తున్నది మేడం అది.
అంటే ఇప్పుడు మీరు చీరలు నేసిచ్చిన తర్వాతనే మీకు బిల్స్ వస్తాయి,
బిల్స్ వస్తాయి మేడం,
అంటే ముందుగాల రావు.
రావు.
దాదాపు పోయిన ప్రభుత్వంలో కోటి మీటర్ల ఆర్డర్ దాకా మీకు ఆర్డర్లు ఇచ్చిండ్రని అన్నారు.
దాదాపు 1,07,00,000 వరకు ఇచ్చింది మేడం. 6 లక్షలు 5 లక్షలు అట్లా ఇచ్చింది, కోటి చిల్లర.
ఇప్పుడు ఎంత వచ్చిందన్న అందాదా?
వాళ్ళు చెప్తున్నారు 4,24,00,000 అని చెప్తున్నారు.
కానీ
అంత రాలేం, అంత లేదు. కేవలం మన యారన్ అని కూడా అందరు కూడా ఇప్పుడు దాదాపు ఒక 49 మందికి యారన్ మాత్రమే వచ్చింది, అందరు పూర్తి స్థాయిలో రాలేదు. అది కూడా నేను 9,000 మరమరగల పైన ఇది కేవలం నడుస్తా ఉన్నది.
ఇప్పుడు
ఇప్పుడు ఆగం చేసి రాత్రి చేయాలి, రాత్రి పైలు చేయాలి, దివస్ పైలు చేయాలి అని చెప్పి అది చేస్తున్నారు మేడం. అది ఒత్తిడి, పని ఒత్తిడి భారం అనేది కార్మికులపై పెడుతున్నారు.
ఒత్తిడి ఒత్తిడి అంటే కోటి మీటర్లు ఉన్నప్పుడే 25,000 మగ్గాలు నడిచినాయి. మరి ఇప్పుడు 4 కోట్ల మీటర్లు అన్నప్పుడు ఈ లెక్కన 1 లక్ష మగ్గాలు నడవాలి కదా.
మేడం నడవాలి. అది మళ్ళీ ఇన్ టైంలో ఇవ్వకపోవడం ఇంకా అది ఇబ్బందికరం మేడం.
మరి కానీ 10,000.
అది ఇన్ టైంలో ఇవ్వకపోవడం కార్మికులపై ఇప్పుడు ఒత్తిడి పెంచితే ఎక్కడి నుంచి అందిస్తారు మేడం?
కానీ నేతన్నలే టయానికి అందియలేరు, అందుకే ఇయ్యలేకపోతున్నాం అంటది seethakka.
కేవలం అది బదనం చేసే కుట్ర మాత్రమే చేస్తున్న గవర్నమెంట్. నేత కార్మికులు పని చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇన్ టైంలో ఇవ్వడం బాధాకరం. కేవలం ఇది ఒక 2 నెలలు 3 నెలలని అందియాలంటే అది సాధ్యం కాని పని కదా మేడం. అది కావాలని ఏదో కార్మికులను ఇబ్బంది పెట్టి అది చేయడం తప్ప.
ఓకే అన్న, ఇప్పుడు ఎట్లుందన్న నేతన్నల పరిస్థితి ఎట్లున్నది?
పూర్తిగా అధ్వానంగానే ఉంది మేడం. ఇప్పటికీ సెట్ కాలేదు పూర్తిగా. మీరు చూసిళ్ళు గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అనేది ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఆత్మహత్యలే ఉదాహరణకు సిరిసిల్ల చూసుకోవచ్చు మేడం.
దాదాపు 50కి చేరినాయి.
50కి చేరినా ఇంకా సెట్ అయితలేదు మేడం. ఇంకా ఇప్పటికీ అయోమయంలోనే ఉన్నాం కార్మికులం అందరం కూడా. ఎందుకంటే గతంలో మంచి ఒక భరోసా అనేది ఒక నమ్మకం, మా కుటుంబానికి కూడా ఒక మనోధైర్యం కల్పించిండు మన కేసీఆర్ గారు. అప్పుడు గత ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయోమయానికి గురవుతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అసలు ఈ చీరలు వస్తాయా, ఈ పని వస్తుందా, ఈ దొరుకుతుందా దొరకదా, ఎట్లా ఏం కథ అన్నది పరిస్థితులలో ఇప్పటికి కూడా గతంలో భీమండి, సూరత్, బొంబాయి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినటువంటి కార్మికులు అప్పట్లో గత కాంగ్రెస్ హయాంలో ఉండే, తర్వాత బీఆర్ఎస్ తర్వాత ఆ రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి పని చేసింది మేడం సిరిసిల్లలో.
అవు.
కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వలసలు చాలైనాయి. మళ్ళీ వలసలు చాలా కార్మికులు చాలా మంది కూడా భీమండి, సూరత్, బొంబాయి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయింది ఆల్రెడీ.
అవు.
అది మేడం పరిస్థితి.
రైట్. గతంలో సూరత్కి వెళ్ళి తెప్పించిర్రు చీరలు, సూరత్కి వెళ్ళి నిజంగా మీరు నేసిర్రా లేకపోతే సూరత్కి వెళ్ళి తెప్పించిర్రా అన్న?
లేదు మేడం, ఆల్రెడీ మేము నేసిన చీరలే మాకు ఉపాధి కల్పించిండు, మెరుగైన కూలి వచ్చింది. మేము ఆల్రెడీ నేసిన చీరలు. ఎందుకంటే మన గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికుల ఆత్మహత్యలు ఆపాలి, ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకు ఉపాధి కల్పించాలి. మన ప్రభుత్వమే వచ్చిన తర్వాత మనం ఏం చేద్దాం ఏం కథ అనేది ఉద్దేశం కొద్దీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత నేరుగా ప్రభుత్వమే ఆర్డర్లు ఇచ్చింది మేడం. ఆర్డర్లు ఇచ్చింది. ఇక మా నేత కార్మికులకు సంబంధించినటువంటి బ్యాంకులో ఉన్నటువంటి రుణమాఫీలు కూడా చేసింది.
అవు. సబ్సిడీ, కరెంటు మీద సబ్సిడీ కూడా ఉండే.
50% సబ్సిడీ ఇచ్చింది, వ్యక్తిగత రుణాల మాఫీ చేసింది, ఆర్డర్లు ఇచ్చింది.
ఇప్పుడు అవన్నీ ఏం లేవు.
ఇప్పుడు ఏం పరిస్థితులు ఏమైనా ఉన్న పథకాలను తీసేసే లెక్కలే వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వర్కర్ టు ఓనర్ పథకం మంచి లక్ష్యంతో ఏర్పాటు చేసిండ్రు. వర్కర్ టు ఓనర్ పథకాన్ని అది ఒక గోదాం లెక్క మార్చేసిండ్రు మేడం.
అవు.
అది ఏది కూడా పథకాలనంటే ఇప్పుడు నేతన్న బీమాకు సంబంధించింది అదే బీమా కట్టలేదు, ఇంకా ఏది కూడా చేయలేదు. వీళ్ళు ఉన్నాయే తీసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా నేతన్నలకు ఇంకా మెరుగైనటువంటి వాళ్ళ జీవనోపాధి, జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా చేయాలి, కానీ వాళ్ళు ఏం చేస్తలేరు.
సరే అన్న, thank you అన్న. అయితే మీ తప్పిదం అయితే ఏమీ లేదు ఇక్కడ.
ఇక్కడ మా తప్పిదం ఏం లేదు మేడం, కేవలం మమ్మల్ని బదనాం చేసేటువంటి చేసుడు. ఎందుకంటే వాళ్ళు ఏదో బట్ట కలిసి వాళ్ళు తప్పించుకున్న దానికి మా మీద రుద్దడం అంతే.
Thank you అన్న.
Okay madam, thank you.
Right, ఇది పరిస్థితి. వాళ్ళకి ఇవ్వాల్సింది ఇప్పుడు ఈ బతుకమ్మ పండుగ అయిపోగానే అక్టోబరా లేకపోతే అక్టోబర్ ఎండింగ్లో పండుగ అయిపోతుంది. నవంబర్ నుంచే మళ్ళీ వాళ్ళకు ఫ్రెష్గా ఇవేవైతే ఆర్డర్స్ ఉంటాయో మళ్ళీ బతుకమ్మ చీరలు బతుకమ్మకు పంపిణీ చేయాలి. ఏనైనా ఇచ్చిన మోకమా చేసిన మోకమా ఇట్లా తెలవడానికి కానీ ఒక లైన్ వడపోతే తెలియకపోతే తెలుసుకొని ముంగడికి పోవాలి. ఒక లైన్ వడపోతే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. దాన్ని 2 ఏండ్లు అటుకెక్కిత్తిరి, ఇప్పుడు ఇస్తామని అనే వరకు 3 నెలల కింద ఇచ్చిరట ఆర్డర్లు. అయితాయా? పని ఒత్తిడి పెంచుతురట. మళ్ళీ ఏమంటారు, తీరా నేతన్నల మీద నెట్టేసి ఈ బతుకమ్మకు చీరలు ఇయ్యలేకపోతున్నాం, నేతన్నలు ఆర్డర్లు సకాలానికి అందియలేరు అని చెప్పేసి. వాళ్ళకి కావాల్సినంత టైం ఇస్తే ఎందుకు అందియ్యరు వాళ్ళు? రైట్, మొత్తం మీద ఇది నేతన్నల పరిస్థితి, ఇది ఇటు ప్రభుత్వం బతుకమ్మ చీరల పరిస్థితి. ఇది చేతులు లావెట్టేసిండ్రు, బతుకమ్మ పండుగకు బతుకమ్మ చీరలు లేనట్టే. ఇక సంక్రాంతికి అంటారు, సంక్రాంతికి అది ఇత్తరా ఇయ్యరా కూడా తెలియదు. మన పండగ కాదు మన లెక్క అంటే మనం జరుపుకుంటాము, కాకపోతే ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క పండగ ప్రసిద్ధిగాంచింది. మన తెలంగాణ రాష్ట్రం బోనాల పండగ, ఇటు బతుకమ్మ పండగ ప్రసిద్ధిగాంచింది. విశ్వంలో ఎక్కడా లేనట్టుగా పూలను పూజించే పండుగ బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగను నిర్లక్ష్యం చేస్తా ఉన్నది రేవంత్ సర్కార్. మరి ఇవి దేనికి సంకేతం, ఏం కథ తెలియదు. ఇప్పటికే ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటా ఉన్నది రాష్ట్ర సర్కార్. చూడాలి రేపు రేపు ఏమవుతుందో. seethakka గారు నేతన్నలది కాదు తప్పిదం, ప్రభుత్వానికి తప్పిదం, మీది తప్పిదం, మీరు లేటుగా ఆర్డర్లు ఇవ్వడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పేసి సిరిసిల్ల నేతన్నలు చెప్తా ఉన్నారు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.